అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నాగిరెడ్డిపల్లి డిఎంసి రోడ్డు ప్రాంతీయ కార్యాలయం నందు కడప, అన్నమయ్య ఉమ్మడి జిల్లాల చైర్మన్ డాక్టర్ వి. డేవిడ్ ఆధ్వర్యంలో ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ చైర్మన్ వీరబల్లి జయకుమార్ రెడ్డి, అన్నమయ్య జిల్లా vigilance chairman Gopineni Prasad, Guntakal railway consultant member Rachuri Murali, Nagaraju, Sai, Venkatesh, Bunny తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని నందలూరు నాగిరెడ్డిపల్లి డిఎంసి రోడ్డు ఉన్నటువంటి ప్రాంతీయ కార్యాలయం నుండి హ్యూమన్ రైట్స్ కార్యాలయం నందు ఈరోజు ప్రపంచ దినోత్సవం, మా మానవ హక్కుల దినోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ గారు భారతదేశంలో ఉన్నటువంటి మానవాళి పైన ఎంతో మక్కువ ప్రేమ కలిగి ఆయన ఉన్న త్యాగం మహా గొప్పది. మనుషులందరూ సమానత్వం పైన లింగభేదం లేకుండా, కుల మత వర్ణ భేదాలు లేకుండా అందరినీ సమానంగా ఉండటకు ఆయన చేసిన మానవ హక్కుల ప్రయత్నం చాలా గొప్పది. కాబట్టి ఈరోజు మానవ హక్కుల ఉల్లంఘన జరిగితే అది అందరికీ నష్టమని గ్రహించాల్సిందిగా కోరుచున్నాం. మానవ హక్కుల ఉల్లంఘన అంటే మనిషిని మనిషి హింసపరచడమే. ఒక ఉల్లంఘన అంటే మనిషిని ఏదో కొట్టడము, చంపడం కాదు. మన మాట తీరును బట్టి కూడా మానవ హక్కుల పైన ఉల్లంఘన జరిగినట్టే. కాబట్టి మానవ హక్కులు పక్కటి వారికి ఎటువంటి మనము అభ్యంతరకరంగా ఉండకూడదు. మనది కాని దానిపైన మనం ఏమాత్రము ఆశపడకూడదు. మన దానిపైన మనం పోరాటకు, ఎదుటి వారి సమస్య మన ఎదురు వచ్చినప్పుడు పోరాటంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు అవ్వాల్సిందిగా నేను ఈ ఉదయకాలం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.